ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అద్భుతమైన శక్తివంతమైన మంత్రం గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు ఈ మంత్రం జపించడం వల్ల మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యల నుండి బయటపడవచ్చు. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈ మంత్రాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ మంత్రం చాలా అద్భుతంగా కోరిన కోరిక నెరవేర్చే మంత్రం. మనం ఎప్పుడూ కూడా అంటే ఏదో ఒక సమస్య ఎదుర్కొంటూనే ఉంటాం. ప్రతి సమస్య నుండి బయటపడడానికి ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటాం. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో, గురువుగారు ఒక మంత్రం చెప్పండి చాలు, మేము పెద్దగా పూజలు చేసుకోలేము, మేము రోజు చేసుకుంటే మా కోరికలు నెరవేరాలి, మా మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరాలి, మా సమస్యలకి సమాధానం దొరకాలి అని చాలామంది అడిగారు. ఈ మంత్రం చేయడం వల్ల మీకు ఎలాంటి ఫలితం ఉంటుందో తెలియజేస్తాను. చాలామంది ఏమనుకుంటారంటే, అంటే ఏ కోరికైనా నెరవేరుతుందా గురువు గారు అంటారు. మీ మనసులో సంకల్పం సరిగా ఉన్నప్పుడు అది మంచి చెడు సంబంధం లేదు, ఏ కోరికైనా నెరవేరుతుంది. కానీ దానివల్ల వచ్చే పర్యవసానం ఏదైతే ఉంటుందో, ఫలితం ఏదైతే ఉంటుందో మీరు కోరుకున్న దాన్ని బట్టే ఉంటుంది. కొంతమంది ఏమంటారంటే, భగవంతుడు అన్నీ తెలుసు కదా గురువుగారు, భగవంతుడికి మంచి మాత్రమే చేస్తాడు, భగవంతుడికి వరం మాత్రమే ఇస్తాడు, అది మంచి చెడు అని సంబంధం లేదు, మనం ఏది కోరుకుంటే అది మాత్రమే ఇస్తాడు, దాని నుంచి వచ్చే ఫలితాన్ని మాత్రం మనం మాత్రమే అనుభవించాలి. మన పురాణాల్లో మనం రెగ్యులర్గా చూసే విషయం అదే కదా. ఎందుకంటే వరం మనిషికి వాడుకునే విధానం బట్టే ఉంటుంది, కానీ అది మంచి చెడుతో పని లేదు. కాబట్టి ఏ మంత్ర జపం చేసినా మీ సంకల్ప స్థితిని కరెక్ట్గా ఉంచుకున్నప్పుడు ఫలితం అద్భుతంగా ఉంటుంది. మీరు ఈ మంత్రాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. అలాగే మీరు బయటికి వెళ్ళినా, ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళినా మీరు ఈ మంత్రాన్ని కంపల్సరిగా ఒక 108 సార్లు జపించి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు ఏదైతే పని మీద వెళ్తున్నారో ఆ పని విజయం సాధించడానికి మార్గం అనేది తెలుస్తుంది. అంత తేలికైన మంత్రం. మీ పని తప్పకుండా పూర్తవడానికి మీ ఆలోచన విధానాన్ని, మీకు చుట్టూ ఉన్న వాతావరణం మీకు సహకరిస్తుంది. ఈ మంత్రాన్ని మీరు రెగ్యులర్గా కూడా తలుచుకుంటూ ఉండవచ్చు. అంటే మీరు ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు, ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నా ఈ మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ ఉండవచ్చు. తప్పకుండా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ మంత్రం జపించడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంటే కొన్ని మంత్రాలకి కొన్ని ఇంపాక్ట్స్ ఉంటాయి. ఆ మంత్ర అధిష్టాన దేవత నుంచి కొన్ని ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. ఆ ఇబ్బందులు ఈ మంత్రానికి ఉండవు.
ఈ మంత్రాన్ని కరెక్ట్గా సాధన చేస్తే ఖచ్చితంగా 100కు 100% ఫలితాన్ని ఇస్తుంది. అంత తేలికైన మంత్రం. ఈ మంత్రం జపించడం వల్ల మీకు మనోవాంఛలు నెరవేరటమే కాదు, మీకు అంటే సిద్ధులు, యోగులు, ఋషులు ఇలాంటి వారితో కూడా మీకు పరిచయం ఏర్పడుతుంది. కరెక్ట్గా సాధన చేసేవారు, నిత్యం సాధన చేసేవారికి ఈ మంత్రం మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరటమే కాదు, మీరు గత జన్మలో చేసుకున్న పాపకర్మల నుంచి కూడా బయటపడతారు. అంత శక్తివంతమైన మంత్రం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీకు నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. అలా నమ్మకం లేని వారు పొరపాటును కూడా ఈ ఉపాయాలని ప్రయత్నం చేయవద్దు. ఇప్పుడు ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది ఇంతకుముందు కూడా చెప్పాను. మీరు ఒక విధి విధానంగా కాస్త మీరు స్నానం చేసి, అంటే ఉదయాన్నే స్నానం చేసినా సాయంత్రం స్నానం చేసినా, మీరు మీ దేవుడి గదిలో విష్ణుమూర్తి స్వరూపమైన అంటే రాముడు, కృష్ణుడు, లక్ష్మీ నరసింహస్వామి, శ్రీమన్నారాయణుడు, ఇలా విష్ణు స్వరూపమైన ఏ రూపం ముందైనా సరే మీరు ఈ మంత్రాన్ని జపం చేస్తే త్వరగా ఫలితం ఉంటుంది. అంటే ముందుగా మీరు స్నానం చేసి మీ దేవుడి గదిలో చిన్న బెల్లం మొక్క కంపల్సరీగా నైవేద్యంగా కొంచెం బెల్లం, మనం ఇలాంటి బెల్లాన్ని రెగ్యులర్గా మనం వాడుకునే బెల్లాన్ని కొద్ది బెల్లం మొక్కని స్వామివారి ముందు పెట్టి ఆ తర్వాత ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇలా మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకోవచ్చు, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఇలాగైనా అనుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని మీరు జపం చేస్తూ ఉంటే చాలు. ఈ మంత్రం మీరు 108 సార్లు జపం చేసి ఆ తర్వాత కొంచెం కర్పూరం తీసుకోండి. చూపిస్తాను మీకు నేను. ముందు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. కొద్దిగా కర్పూరాన్ని, మీరు ఏ కర్పూరాన్ని తీసుకోవచ్చు, కొద్దిగా కర్పూరం తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీద మీరు ఒక పువ్వు ఉన్న లవంగని పెట్టండి. పెట్టి మీరు వెలిగించండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మంత్రజపం అయిన తర్వాత కర్పూరం లవంగని వెలిగించాలి. మంత్రజపం అవ్వకుండా వెలిగించకూడదు. మీరు ఇలా అగ్గిపుల్లతో వెలిగించాలని అనుమానం కూడా రావచ్చు, మీరు సాంబ్రాణి పుల్లతో కూడా వెలిగించవచ్చు. నేను చూపించడానికి మాత్రమే చేస్తున్నాను. ఇలా మీరు స్వామివారి ముందు వెలిగించి స్వామివారికి చూపించండి కర్పూరాన్ని, అలాగే ఒక లవంగని. మీరు పువ్వు ఉన్న లవంగని మాత్రమే వెలిగించండి, ఎందుకంటే పైన పెట్టి వెలిగించండి.
ఇలా వెలిగించి మీరు మనసులో ఎప్పుడు మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధంగా మీరు ప్రతిరోజు చేస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల ఇది ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాత మీ పూజా మందిరంలో చేస్తూ ఉంటే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే తీరుతుంది. అలాగే మీకు ఎదుర్కొంటున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా మెల్లమెల్లగా తీరిపోవడానికి మార్గం కనిపిస్తుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అలాగే మనోబలం పెరుగుతుంది. మీకు ఆకస్మిక సంఘటనలు ఏదైతే ఇబ్బందులు వస్తున్నాయో అవి రాకుండా అడ్డుకోవడం జరుగుతుంది. అలాగే ఎటువంటి నెగటివ్ అంటే ఒక రకంగా చెప్పాలంటే మీ మనసులో కొన్ని ఆలోచనలు అండ్ నకారాత్మకమైన ఆలోచనలు, నెగటివ్ ఆలోచనలు కూడా రాకుండా అడ్డుకుంటాయి. అలాగే అలాంటి ఆలోచనలు మీ దగ్గర కూడా రావు, మీ దరిదాపుల్లో కూడా రావు. చాలా చిత్రంగా అనిపించవచ్చు. ఈ మంత్రానికి ఆ శక్తి ఉంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీకు అనుమానం రావచ్చు, గురువుగారు మేము ప్రతిరోజు ప్రతి సమయంలో చేయవచ్చా అని. మనసులో నిత్యము ఈ మంత్రాన్ని శుద్ధిగా ఎలాంటి తప్పుడు ఆలోచన లేకుండా చేసినట్లయితే సర్వ కోరికలు నెరవేరుతాయి. ఈ మంత్రాన్ని కనుక మీరు విధిగా ప్రతిరోజు 1008 సార్లు కానీ లేదంటే 10,008 సార్లు కానీ ఈ మంత్రాన్ని జపం చేయగలిగితే మీకు ఆకాశం అంటే మీకు సూక్ష్మ రూపంలో ఉన్న సిద్ధులు యోగులు అందరూ కనిపిస్తారు. అంటే పుణ్యపురుషులు ఆకాశగమనంలో వెళ్ళేవారు కూడా కనిపిస్తారు. ఈ మంత్రానికి ఆ శక్తి ఉంది. తేలికైన మంత్రం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని మంత్రం. ఈ మంత్ర జపం సర్వసిద్ధుల్ని ఇవ్వగలిగే మంత్రం. కానీ దీనిలో ఉన్న మనం చేయవలసింది ఏంటంటే పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయాలి. ఇలా మీరు ఉదయం సాయంత్రం కంపల్సరీగా కర్పూరంతో లవంగ పైన పెట్టి, కర్పూరం కింద పెట్టి పైన లవంగని పెట్టి వెలిగించాలి. తర్వాత దీనిలో ఉన్న ఏదైతే లవంగ మసి వస్తుంది కదా, దాన్ని మీరు డస్ట్బిన్లో పడవేయచ్చు. ఇది ఉదయం సాయంత్రం చేయండి. ఇంకా మీరు పెద్ద పెద్ద చేయలేమనుకునేవారు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీకు 100కు 100% ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, ఈ ఒక్క మంత్రం జపించండి చాలు. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య నుంచి బయటపడతారు. మీ కోరుకున్న ప్రతి కోరిక అంటే మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక ప్రతిదీ కూడా నెరవేరడానికి మార్గం తెలుస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మర్చిపోయాను, మరి దేవుడికి ప్రసాదంగా పెట్టాము కదా బెల్లాన్ని, ఏం చేయాలి? ఇది మీరు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ప్రసాదంగా తీసుకోవచ్చు. నైవేద్యంగా పెట్టిన బెల్లాన్ని మీరు కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ప్రసాదంగా తీసుకోవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు ఆడవారు. మిగతా సమయంలో అందరూ ఎవరైతే చేయగలుగుతారో అది కూడా మీరు విష్ణుమూర్తి స్వరూపం ఉన్న పటం ముందు మాత్రమే చేయాలి, ఇది గుర్తుంచుకోండి. అలాగే సమస్య ఎప్పుడైనా సరే, మాకు అప్పటికప్పుడు సమస్య వచ్చింది గురువుగారు, సమస్య ఎమ్మటే తీరిపోతుందా తీరదు. సమస్య నిదానంగా మీరు చేస్తూ ఉంటే మీ ప్రేరణాశక్తి ఎంత బాగా ఉంటే అంత త్వరగా తీరుతుంది. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీరు ఇప్పుడు వెలుగుతుంది కదా కర్పూరం, ఈ కర్పూరం వెలుగుతున్నంతసేపు మీరు మంత్రజపాన్ని చేస్తూ ఉండండి. అది కూడా మీరు మర్చిపోవద్దు. ఎందుకంటే ఒకసారి చెప్తున్నప్పుడు నేనే మర్చిపోతూ ఉంటాను. అందుకే నేను పూర్తిగా వివరంగా చెప్తున్నాను. అలా కొంతమంది మిత్రులు వీడియో పూర్తిగా చూడకుండా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు ప్రతి విషయానికి సమాధానం దొరుకుతుంది. మీరు వీడియో పూర్తిగా చూడకుండా సమాధానం గురించి కామెంట్ పెట్టడం వల్ల ఎటువంటి ఫలితము ఉండదు. అలాగే ఎన్నో సమస్యలు మనం చెప్పుకుంటూ వస్తున్నాం. మీరు ఆచరించగలిగే దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. మీరు ఆచరించలేని దాన్ని ప్రయత్నం అంటే మీకు పదార్థం దొరకకపోయినా, సమయం చిక్కకపోయినా ఆ తర్వాత వేరే సమయంలో ప్రయత్నం చేసి లేనిపోని సమస్యలు తెచ్చుకోవద్దు. ఏ సమయంలో చెప్తామో ఆ సమయంలో చేయడానికే ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.